ఎమ్మెల్సీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓటమిని ముందుగానే అంగీకరించారని మల్కాజిగిరి ఎంపీ ఈటెల రాజేందర్ అన్నారు. ఎన్డీపీసీలోని శ్రీ మాయి కన్వెన్షన్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయులు ఎమ్మెల్సీ అభ్యర్థుల ఆత్మీయ సమ్మేళనంలో పాల్గొన్న ఈటెల రాజేందర్ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ప్రచార సభలో భాగంగా కరీంనగర్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నరేందర్ రెడ్డి ఓడినా తనకు జరిగే నష్టం ఏమీ లేదని అనటం ఓటమిని అంగీకరించడమే అన్నారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేందర్ రెడ్డి మూడు స్థానానికి పడిపోయారని తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే టీచర్స్కు డీఏ చెల్లింపు చేస్తానని మాట తప్పారని, బీజేపీ పార్టీ ఎమ్మెల్సీ మాత్రమే టీచర్స్ పక్షాన గ్రాడ్యుయేట్స్ల తరఫున పోరాడుతుందని వెల్లడించారు. పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని బొందపెట్టండని పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రం అప్పుల ఊబి నుండి బయటపడాలంటే, నిరుద్యోగుల సమస్యలు తీరాలంటే, ఉపాధ్యాయుల హక్కులు పరిష్కారం కావాలంటే బీజేపీ పార్టీ గెలుపు తప్పనిసరి అని గుర్తించి పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఈ నెల ఇరవై ఏడున అంజిరెడ్డి కొమరయ్యలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని అభ్యర్థించారు.
ఒకటే ఒక ఎమ్మెల్సీ మేము మద్దతు ఇస్తున్నాం. ఆయన గెలిచినా ఓడినా నా ప్రభుత్వానికి వచ్చేటువంటి డోకా అనేది లేదు. అంటే గెలిస్తే గెలిస్తే లేదు లేదు అంగీకరించింది. ఒక పార్టీ ఏమో పదేళ్ళు పరిపాలన చేసి ముఖం చెల్లక టీచర్ల దగ్గర, గ్రాడ్యుయేట్ల దగ్గర ముఖం చెల్లక అబద్ధాలు నడవని అర్థమై పోటీ చేయలేదు. ఇక కాంగ్రెస్ పార్టీ టీచర్ల ఎమ్మెల్సీ అభ్యర్థి విషయంలో టీచర్లు కర్రగాసి వాత పెడతారు, ఓట్లు అడిగే ముఖం లేదని చెప్పి అక్కడ పోటీ చేస్తారు. కానీ ఒక పట్టభద్ర నియోజకవర్గం మాత్రం పోటీ పెట్టి ఆయన ఒక ఎనిమిది వరకు నేను రేవంత్ రెడ్డి గారు వచ్చి ప్రచారం చేస్తే ఆ ఆయన ఉన్న గాలంతా పోయింది. నేను ఇక నిలబడింది. రేపు పట్టభద్రుల పక్షాన, టీచర్ల పక్షాన సమస్యలు ఉంటే పరిగీసి కొట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే అని చెప్పి ఇవాళ కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఈ పా ఈ పరిధిలో, ఈ కరీంనగర్ పట్టభద్రుల పరిధిలో మిత్రులు అంజిరెడ్డి గారు మన అభ్యర్థి టీచర్ ఎమ్మెల్సీగా మల్క కొమరయ్య గారు ఉన్నారు. వరంగల్ వైపు వరంగల్ వైపు అక్కడ అనుభవం నాయకులు అక్కడ పోటీ ఇవాళ ఎక్కడ పోయినా కూడా నేను అక్కడ నాలుగు రోజులు వేసిన నాలుగు రోజులు వేసినా ఇక్కడ రెండు రోజులు చూస్తున్నా, ఎక్కడికి పోయినా ఒకటే మాట, అన్న ఈసారి మాత్రం మేము బీజేపీకే ఓటు వేస్తామని చెప్పి మాట మాట్లాడుతున్నాం. మూడు వందల పదిహేను జీవో తెచ్చింది బీఆర్ఎస్ పార్టీ, వెంటనే సరిదిద్దాలని చెప్పిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇంతవరకు నిన్న సభలలో పాల్గొన్న రేవంత్ రెడ్డికి ఓటు అనే దమ్ము లేదు, ఈ సమస్య పరిష్కరిస్తా అని చెప్పి మాట ఇచ్చే దమ్ము కూడా లేదు. మాటల గడలతో అధికారం చేపట్టిన రేవంత్ రెడ్డి నేను ఒకటే అడుగుతున్నా, నీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నాలుగు గంటలలోపు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు, మూడు వందల పదిహేడు జీవోలు సరిచేస్తా అని చెప్పి. ఇవాళ ఆనాటి జీవో ప్రకారంగా టీచర్లలో మనశ్శాంతి లేకుండా పోయింది. అనేక మంది సూసైడ్ చేసుకున్నటువంటి కేసులు పేపర్లు చూసినాం. కాబట్టి నీకు దమ్ముంటే ఇగో ఈ మూడు వందల పదిహేడు జీవోలు సవరిస్తా, టీచర్లు నెలకొన్న ఆందోళన చేస్తా అని చెప్పు. అట్లయితే నీకు ఓటు తప్ప లేకపోతే నేను పొందబెట్టు ఖాయమని చెప్పి మనం చేస్తాను.
బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అధ్యక్షతన జరిగిన ఈ ఆత్మీయ సమ్మేళనంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవ్ రెడ్డి, మాజీ గుజ్జుల రామకృష్ణారెడ్డి, గోమాస శ్రీనివాస్, మెరుగు హనుమంత్ గౌడ్, బాల్మూరి వనిత, రాజేందర్, గాండ్ల ధర్మపురి, మాతంగి రేణుక తదితరులు పాల్గొన్నారు.